శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. మనం అమ్మవారికి స్తోత్రాలు చదివినప్పుడు అమ్మ మనల్ని చూస్తూ ఉంటారంట. అంతేకాదు చిరునవ్వు చిందిస్తూ ఉంటారంట. ఈ చిత్రంలో ఉన్నట్లుగా అమ్మవారిని స్తోత్రించిన వారికి అభిష్ట సిద్ధి లభిస్తుంది. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్కటి ప్రీతిపాత్రం. శివునికి అభిషేకము, విష్ణువుకి అలంకారము, సూర్యునికి నమస్కారము, గణపతికి తర్పణము, అమ్మవారికి స్తోత్రము. ఇవి ప్రీతిపాత్రము. అందుకే తల్లికి స్తోత్రముల చేత అభినందించి ఆరాధించి మనమందరం కూడాను దివ్యమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. స్తోత్ర పారాయణ ద్వారా సర్వాభిష్టములు ప్రదానం చేస్తున్నది ఆ తల్లి. అదేవిధంగా స్మరించిన వారి పాపాలను పోగొడుతున్నది. ఇక్కడ తెలుసుకోవాలి అంటే కోరికలు నెరవేర్చే శక్తి స్తోత్రానికే ఉన్నది. స్తోత్రములు అమ్మవారి యొక్క మహిమ, గుణము, లీల, రూపము, తత్వము చెప్పబడుతున్నాయి. వాటిని ఆ స్తోత్రీ రూపంలో పట్టుకోవడం వల్ల కోరికలు నెరవేర్చబోతుంది ఆ తల్లి. అదేవిధంగా స్మరణ అనేది మనస్సుకు సంబంధించింది కనుక స్మరణ చేస్తే పాపములు నశించిపోతున్నాయి. ప్రతి శుక్రవారం, మంగళవారం మీ కుదిరినప్పుడల్లా, అంటే ఉదయం లేక సాయంత్రం లలిత సహస్రనామ పారాయణం చేయండి. అమ్మ ప్రేమకు దగ్గరవ్వండి. స్తోత్రప్రియ స్తుతిమతి శృతి సంస్థుత వైభవ. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.